హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో చాలా రోజులకి కర్రీ పెడుతున్నాను, వండేసి కొత్త రకంగా వండుతున్నాను. చేపల కూర, చింతపండు అవసరం ఉండదు మనకు, చాలా బాగుంటుంది. సో ఈ చేపలు నేను సండే రోజు తెస్తే ఆపేసిన అనమాట, వండుతున్నాను. కడాయి పెట్టుకున్నాను, ఫస్ట్ ఆయిల్ వేసుకుంటున్నాను. కడాయి పాతది, సో ప్యాన్లలో వండొద్దంటేసి ఇక రాతండి అవి పెట్టేసుకున్నాను నేను. సరిపోను ఇగో అల్లం పక్కకు పెడుతున్నాను. చేప ముక్కలు చూడండి, దాదాపు పావు కేజీకి ఎక్కువ అవుతాయి అనమాట, 4 రోజుల క్రితమే. సో అట్లాగే పక్కకు పెట్టేసిన, ఎందుకు వేస్ట్ అని చెప్పేసి. సో దాన్ని టమాటాతోని కాంబినేషన్లో వండుతున్నా. చింతపులుసు అస్సలే వాడనండి, చాలా బాగుంటుంది టమాటా కాంబినేషన్లో. సో ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్న, 2 పచ్చిమిర్చిని, అల్లం తీసుకున్నాను. ఆ పక్కనేమో ఈ పక్కకు టమాటాలు ఏమో పచ్చడి చేస్తాను అనమాట. దానికోసం ఒకేసారి కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయి అవి. పండు టమాటాలేమో కర్రీ కొంచేసుకున్నాను అనమాట. ఆయిల్ వేడెక్కుతుంది. సో ఈ రెసిపీ మాత్రం చాలా బాగుంటుందండి. సో పక్కకేమో మా టీటు బాబుకి ఏమంటారు, లివర్ వండుతున్నాను అనమాట. ఒక టమాటా వేసి వాడికి, అది చూడండి లివర్ లోప అవి ఉంటాయి చూసినావా గట్టిగా జీర్ణ అవి అనమాట, కోడి చికెన్వి. సో ఉప్పు, కారం, పసుపు, అల్లం వేసేసిన. వాడికి అట్లా ఇష్టం అనమాట గట్టిగా ఉంటే. లివర్ ఏమో మా ఓరియోకి వండేసిన అనమాట. సో వాడికి అవే అనమాట, మటన్ లాగా తింటాడు, వాడికి ఇష్టం కరకర అంటే. అందుకోసం అవి పక్కకి చిన్న కుక్కర్ పెట్టేసినాను. సో ఆయిల్ వేడెక్కింది కదా, ఇక 2 పచ్చిమిర్చి తీసుకున్నాను, చక్కగా అట్లాగే ఉన్నాయన్నమాట. టపటప చేతితోనే కట్ చేసిన. ఆయిల్ వేడెక్కింది, ఉల్లిపాయలు వేస్తున్నాను అనమాట. వాయిస్ ఇస్తున్నాను. మా టీటు ఉంటే ఇంకా సౌండ్ ఫుల్గా పెడతాడు టీవీని, అందుకోసమని వాయిస్ ఇద్దామని చెప్పేసి నేను డైరెక్ట్ పెట్టేసుకున్నాను అనమాట. సో అక్కడేమో అదైంది. సో ఉల్లిపాయలను వేడెక్కి అయినాయి కదా, ఉడికినాయి కదా, ఇక లివర్ పీస్లు వేసిన అనమాట అవి. కానీ చాలా టేస్ట్ ఉంటాయి చికెన్లు అవి. లివర్ కంటే ఇవి బాగుంటాయి అనమాట, గట్టిగా తినడానికి చాలా చాలా బాగుంటాయి. కరకర అంటే అని చెప్పేసి వాడు ఎప్పుడు అవి తింటాడు అనమాట. సరే అని చెప్పి మా ఓరియోకి తెచ్చినప్పుడు వాడికి అవి వేపించుకొస్తే వాడికి వండేసిన అనమాట. వాడికి 3 సార్లకి సరిపోద్ది అది. ఇంకా ఉల్లిపాయలు వేగుతున్నాయి చూడండి. ఆయిల్ మామూలుగా అట్లా వేసినా కానీ ఒక పావు వేయద్దు అనమాట. మూత పెట్టేసుకుంటే మగ్గే వరకు సరిపోద్ది అనమాట. ఇంకా దానికేమో కుక్కర్ మీద చిన్నగా మూత పెట్టేసినాను. ఇంకా అది ఉడుకుతున్నాయి చూడండి ఇంకా. సో మనము చింతపండు పులుపు పడదు కదా, దానికోసమని టమాటా వేసి వండుతున్నాను అనమాట. పులుపు తింటే ఏమవుతుందంటే సో బాడీ పెయిన్స్ వస్తున్నాయి, తినట్లేదు, వేస్ట్, ఇంత పులుసు పోయడం ఎందుకని చెప్పేసి ఇట్లా వండేస్తున్నాను. కొంచెం గరం మసాలా వేసిన అనమాట. గరం మసాలా అంటే అన్నీ కలిపి ఉంటాయి. సో మిరియాలు, యాలకులు, లవంగాలు, పట్ట, సాజీర అన్నీ కలిపేసి పట్టి పెట్టుకుంటాను. కొన్ని ఎండుమిరపకాయలు వేసి పసుపు వేసుకున్నాను. గరం మసాలా అదే, ఇంకా మసాలా ఏం అక్కర్లేదు అన్నమాట. సో కానీ చాలా బాగుంటుంది అన్నమాట. నేను ఎప్పుడూ వండుతాను కానీ ఇంకా చూపించడం మాత్రం కుదరలేదు. సో ఇవాళ ఏం చేసిన అంటే ఖాళీగానే ఉన్నా కదా అని చెప్పేసి చూపిస్తున్నాను తీసేసి. టమాటాలు పండు పండుగ ఉన్నాయి, కొంచెం పులుపు ఉండట్లేదు కానీ పండుగ ఉన్నాయి. సో పావు కిలో అన్ని టమాటాలు అనమాట. టమాటాలు వేసేసి అట్లా కొంచెం అది కారము అది అన్నీ వేసేసుకోవడం. ఇంకా ఫస్ట్ దానిలోకి సరిపోను పావు కిలో కంటే కొంచెం ఎక్కువ, అర కిలోకు తక్కువ అవుతాయి అనమాట చేప ముక్కలు. అట్లా నేను ఒకరోజు తోకలున్న తలకాయ ఒకరోజు వండేసిన పులుసు పెట్టేసి ఆ రోజు ఎందుకు. సో ఇప్పుడు ఇట్లా వండేస్తున్నాను అనమాట. సాల్ట్ కొంచెం ఎక్కువ వేయాలండి, కారం ఎంత వేసుకుంటామో మనము సాల్ట్ కూడా అంతే వేసుకోవాలన్నమాట. చిన్న స్పూన్ కదా, ముద్ద ముద్ద అయిపోతుంది వర్షానికి జాడీలో పెట్టేసరికి. అది పక్కకు స్టవ్ మీద పడింది తుడిచేసుకుంటాను ఇంకా కలిపేసేసుకుంటే నెమ్మదిగానే. సో మొన్న ఊరికి పోయినా మేము, చాలా బాగా అనిపించింది. ఇంకా వర్షం పడుతుంటే పల్లెటూరులో గట్రా వెళ్తే పచ్చగా ఉంటుంది కదా, ఎప్పుడు మనం ఇక్కడ మూత పెట్టేసిన అంటే ఒక 2 మినిట్స్ కనుక. సో వేగినాయి కావచ్చు, వేగినాయి కదా. ఇంకా అట్లా ఎసరు అవి ఏం అక్కర్లేదు. పండు టమాటాలు కాబట్టి అసలు యాక్చువల్గా వండకపోతుంది చేపల కూరను. టమాటాలు పండుగ ఉన్నాయి కదా అని చెప్పేసి వండేస్తున్నా, లేకపోతే అట్లాగే ఉండేది అవి. ఆల్రెడీ కర్రీ వండేసినాను నేను, ఇంకా క్యాప్సికమ్ కర్రీ. సో సరిపోతులే ఉంటాయి వండితే పడే అని చెప్పేసి వండేస్తున్నాను అనమాట. సో ఇంకా మగ్గాలన్నమాట కొంచెం అట్లా వస్తే చూడండి ఎంత బాగా వచ్చేసిందో గ్రేవీ అది. టమాటాల కండ బాగుందన్నమాట. చక్కగా ఆయిల్ మొత్తం చూడండి, ఒక పావే కానీ మనకి పాత మూకుడు ఏమైందంటే ఆయిల్ పట్టి ఉంటాయి కదా, కొంచెం వేసినా కానీ సరిపోద్ది అనమాట. ఒక పావు లెక్కకే వేసిన అనమాట నేను. సో ఇప్పుడు పులుపు బదులు మనము నిమ్మకాయ వేసుకోవాలి. మెయిన్ ఇదన్నమాట చేపల కూర. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది కర్రీ మాత్రం, ఎంత బాగుంటుందో. ఒక నిమ్మకాయ పడుద్ది అనమాట దానిలో మనకి. సో అన్నీ ఏమేమి పడతాయో చూపించడం ఎందుకని చెప్పేసి మీకు వేస్తూ చెప్పొచ్చులే అని చెప్పి చూపించలేదు అనమాట. సో పులుపు బదులు మనకి పులుపు పడని వాళ్ళు ఎవరైనా నిమ్మకాయ వేసుకోవచ్చు. నిమ్మకాయ చారు కూడా చాలా బాగుంటుంది. 2 గింజలు పడ్డాయి, తీసేస్తున్నాను ఇంకా ఎందుకని చెప్పేసి అట్లా. ఇది సైడ్కి. ఏంటి ఏం లేదు కానీ తిన్నప్పుడు ఒకసారి ఒకవేళ మనము మాట్లాడుకుంటూ తింటామనుకో, ఆ గింజ లోపల పోతే చేదెక్కుతుంది, ఎందుకు వచ్చింది అని చెప్పేసి తీసేస్తాం మనం. అట్లా చూడండి ఎంత గ్రేవీ ఎంత బాగా వచ్చిందో, ముక్కలన్నీ చక్క చక్క ఉడికినాయి కదా, కలర్ఫుల్గా కనపడుతుంది. సో చూడండి, ఇంకా ఇప్పుడు మనము చేప ముక్కలు చక్కగా వేసేసుకోవాలన్నమాట. ఇంకా సిమ్లో పెట్టేసుకోవాలి. ఆ పక్కకు మా టీటు బాబు కర్రీ అవుతుంది, విజిల్ వేస్తూ ఉందన్నమాట. అది ఆ పొగ ఈ పొగ ఎక్కువ అయిపోతున్నది ఇంకా స్టవ్ది. ఆ ముక్కలన్నీ చక్కగా చేతితోనే పెట్టేస్తాను. ఇంకా వాటికి రసం అది పట్టి చాలా బాగుంటుంది ఇంకా. సో అట్లా పెట్టేసేస్తే సరిపోతుంది. అట్లా పెట్టేసి మూత పెట్టేసుకోవాలన్నమాట. సో టీటు బాబుది అయిపోయింది, దింపేసిన. ఇప్పుడు మనం కొంచెం టర్న్ చేసుకోవాలన్నమాట. తిప్పేసుకుంటే కొంచెం ఇట్లా ఫస్ట్ ఏమన్నా అడగంటిందా అది చూసుకొని క్లాత్తోని అట్లా చేసిన అనమాట. ఏమంటదు. సో టైం ఏం తీసుకోలేదు, కరెక్ట్ టైంకి గ్రేవీ మాత్రం చాలా వస్తుంది. అది నిమ్మ పులుసు పడగానే కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. కొంచెం ఇట్లా టర్న్ చేసేసుకోవాలన్నమాట. ఇటు పక్కకు పడుతుంది కదా, అటు పక్కకు. సో చింత పులుసు కంటే చాలా టేస్ట్ ఉంటుంది నిమ్మకాయతో మాత్రం. అది ఒక తోక ఉంది చూడండి, ఆ తోక పోలేదన్నమాట మొన్న పులుసు పెట్టింది. అది ఎప్పుడు చేపలు వేసినా నేను ఇంకా పక్కకు పెట్టేసి ఒకరోజు పులుసు చేస్తాను, ఒకరోజు ఇట్లా చేస్తాను అనమాట. ఇట్లానే చాలా బాగుంటుంది ఇంకా. సో మా ఇంట్లో రెంట్కున్న ఒరిస్సా వాళ్ళు అయితే ఇట్లాంటివి తెచ్చుకొని ఒక 5-6 కిలోలు తెచ్చుకుంటారు ఒక్కసారి. అందరూ వాళ్ళు హాలిడే వచ్చినప్పుడు హోటల్ ఉండదు కదా, బంద్ ఉన్న రోజు తెచ్చుకుంటారు. ఇట్లా టమాటా గ్రేవీ ఇట్లా వేస్తారనమాట. వాళ్ళు బయట పెట్టేసుకుంటారు, పెద్ద స్టవ్ వండుతూ ఉంటారు. వాళ్ళని చూసేసి నేను కూడా ఇట్లాగే చేయడం అన్నమాట. పీసులు పీసులు అన్ని ఇట్లా వేసేసుకొని అందులో వేసేసి పీసులు పీసులు వేసుకుంటూ ఉంటారు. అసలు చింతపండే వాడరు వాళ్ళు. వాళ్ళ ఊర్లో అయితే చింతపండు కూడా పెద్ద పెద్దగా ఉంటుంది. ఆ చింతపండు ఎక్కువ వాడరంట, మామిడికాయ ముక్కలుని ఇట్లా వేస్తారంట వాళ్ళు. సో కస్తూరి మేతి తీసుకున్నాను కొంచెం, కస్తూరి మేతి వేస్తే చాలా బాగుంటుంది. మెంతిపిండి కంటే ఇది బాగుంటుంది. కాకపోతే పులుసులో మాత్రం మెంతిపిండి ఖచ్చితంగా ఉండాలి. ఇట్లా మనం వండేసుకున్నప్పుడు మాత్రం ఇట్లా వేసేసుకొని అట్లా పెట్టేసుకోవాలన్నమాట. సో మూత పెట్టేద్దాం చక్కగా. మళ్ళీ ఒకసారి తిప్పేసుకోవాలి కదా. సో తిప్పేసుకుందాం మళ్ళీ ఒకసారి. సెంటర్ ముక్కను అటు పోనీయాలి, అది ఇటు పోనీయాలి. కొంచెం ఇట్లా అనేసరికి చూడండి చిదిమినట్టు అయిపోయింది పక్క ముక్క కానీ. సో ఏం కాదు, తిప్పేయడం అంతే. సో గట్టిగా అయితే మనం నిమ్మకాయ రసం పడగానే ముక్కలు అన్నమాట. సో అందరూ ట్రై చేసుకుంటే చాలా బాగుంటుంది ఇట్లా కర్రీ. మొన్న ధనియా పొడి వేసేసుకున్నా. సో బోర్ కొట్టింది ఇంట్లో ఉండి, ఎక్కడికి వెళ్దాం ఎక్కడ వెళ్దాం అంటే ఒక ఫంక్షన్ వచ్చిండే పోయినా కదా, చాలా బాగుంది అక్కడ పోతే మాత్రం. సో పల్లెటూరు ఉండేటోళ్ళు ఎంత అదృష్టవంతులో అనిపిస్తుంది. సో వాళ్ళు పొలం పనులు అవి చేసుకుంటూ మాట్లాడుకుంటా కదా.
కానీ మనం ఒక్కరోజు కంటే ఎక్కువ ఉండలేము అట్లాంటి ఊర్లోకి వెళ్తే. పొద్దున్నే సాయంత్రం వరకు కాబట్టి కొంచెం ఎంజాయ్ అనిపించింది, చక్కగా అందరం పోయినాం. కానీ వాళ్ళకి కష్టమే కానీ. సో ఒకసారి తిప్పేసుకొని అట్లా ధనియా పొడి బాగా పడిందని దాన్ని తిప్పేసిన అనమాట. ఏ ఓరియో అరవద్దమ్మా. సో మా ఓరియో అరుస్తుంది అనమాట, ఏదో గేట్స్ అప్పుడైతే అరుస్తుంది అది. సో దగ్గరికి అట్లా దగ్గరికి అనేసినాం అనుకో, చక్కగా సరిపోయింది, ఉడికిపోయింది మంచిగానే. సో రెండు పూట్లకు ఫుల్ ఇంకా కర్రీ ముగ్గురు కదా. సో మూత పెట్టేద్దాం, ఒక్క 2 నిమిషాలు ఉంచేస్తే సరిపోతుంది అనమాట, అంతే, ఇంకెక్కువ అక్కర్లేదు. సో ఫైనల్గా అయిపోయింది, చూసిండ్రా ఎంత బాగుందో. స్టవ్ ఆఫ్ చేసుకున్నా. సో ఇట్లా చేసి చేపలు బాగా వస్తాయి వర్షాకాలం. కొంచెం పులుసు పెట్టుకున్న పులుసులు ఇష్టం లేని వాళ్ళు కూడా చింతపండు వేయకపోతే కొందరు తినరు కదా, కానీ ఇట్లా నిమ్మకాయతో వండి చూడండి చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేయండి. సో వర్షాకాలం ఫుల్ వస్తున్నాయి చేపలు. ఫస్ట్ ఒకసారి ట్రై చేయండి, ట్రై చేస్తే మీకే అర్థమవుద్ది చింతపండు లేకుండా ఎంత ఎక్సలెంట్గా ఉంటుందో కర్రీ. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. సో మంచి మంచి రెసిపీస్ పెడతాను.